ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 189గా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం అధ్యాయం 12 నిన్న సగం చెప్పుకున్నాం, మిగతా సగం 12 ఇప్పుడు చెప్పుకున్నాం. కృష్ణుడు గురించి గోలోకంలో అమ్మవారు చెప్తుంది కదా. ఇప్పుడు ఇంకా కృష్ణుడు కృష్ణవర్ణుడు అయిపోయాడని చెప్పుకున్నాం. తర్వాత క్షమాదేవి సిగ్గుతో ప్రాణాలు విడిచి భూమిలో కలిసిపోయింది. మునుపటి సంఘటనలో లాగానే ఆవిడ శరీరం గుణశ్రేష్టమయ్యింది. నువ్వు ఆవిడ మీద ప్రేమతో విలపించి విలపించి ఆ క్షమను కొంత విష్ణువుకు, కొంత వైష్ణవులకు, కొంత ధార్మికులకు, కొంత ధర్ముడికి, కొంత దుర్బలులకు, కొంత తపస్సులకు, కొంత వేద పండితులకు పంచి ఇచ్చావు. మహాప్రభు, ఇన్ని నీ కథలు ఇంకా ఉన్నాయి, వినాలనుకుంటే చెప్పు, ఒక్కొక్కటే నీకు గుర్తు చేస్తాను. నీ కథలు అన్నీ తెలిసాయి కానీ నీ గుణం మాత్రం అంతుపట్టడం లేదు అని చెప్పుకున్నట్టు వరకు. ఇంకా ఇలా రాధాదేవి సున్నితంగా శ్రీకృష్ణుణ్ణి దెప్పి పొడుస్తుంటే గంగాదేవి సిగ్గుతో ముడుచుకుపోయి తల వంచుకుని నేలగిరుతూ నిలుచుంది. రాధమ్మ గంగవైపు తిరిగింది, ఏదో మాట్లాడబోయింది. అది గమనించిన గంగమ్మ తన యోగశక్తితో మాయమై జల ప్రవేశం చేసింది. సిద్ధయోగిని అయిన రాధాదేవి అది గుర్తించి సృష్టిలో ఎక్కడెక్కడ ఉన్న జలాన్ని త్రాగివేయటానికి ఉపక్రమించింది. ఈ రహస్యాన్ని గుర్తించిన గంగమ్మ అదృశ్య రూపంతో వచ్చి శ్రీకృష్ణుడి పాదపద్మంలో ప్రవేశించి శరణు వేడింది. రాధాదేవి విజృంభించి గోలోక వైకుంఠలోక బ్రహ్మలోకాల్లో ఉన్న గంగాజలాన్ని అంతటినీ త్రాగేసింది. గంగాదేవి కనిపించలేదు. లోకాలన్నీ జలశూన్యమైపోయాయి. భూగోళం ఎండిపోయిన తామరపువ్వు అయింది. ఎక్కడ చూసినా జల జంతు మృతదేహాలే. బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతలు, మునులు, మనువులు ఎండిపోతున్న గొంతుకలతో దాహార్తులై గోలోకానికి వచ్చిపడ్డారు. కనిపించని గోలోక గోవిందుడికి సాష్టాంగపడ్డారు. గోవింద, సర్వేశ, పరప్రకృతి వరేణ్య, వరద, వరిష్ఠ, వరకారణ, గోపికావల్లభ, గోపనాయక, ప్రభు, నిరీహ, నిరాకార, నిర్లిప్త, నిరాశ్రయ, నిర్గుణ, నిరుత్సాహ, నిర్వికార, నిరంజన, స్వేచ్ఛామయ, సాకార, సత్వస్వరూప, సత్యాంశ, సాక్షిరూప, సనాతన, పరమాత్మ, పరమ పాహి పాహి అంటూ వేడుకున్నారు. దర్శనం ఇమ్మని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు సంతోషించిన శ్రీకృష్ణుడు గోప గోపీజన సంసేవ్యమానుడై రాధిక వక్షస్థలం మీద పరుండి ఆమె అందిస్తున్న తాంబూలాన్ని ఆస్వాదిస్తూ ప్రత్యక్షమయ్యాడు.
బ్రహ్మాది దేవతలంతా సంతోషించారు. ఎవరు చెప్పాలి, ఏమని చెప్పాలి అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అందరూ కలిసి బ్రహ్మను ముందుకు నెట్టారు. విష్ణుమూర్తిని, వామదేవుని కుడి ఎడమల తోడుగా నిలుపుకుని బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుడి సన్నిధికి వెళ్ళాడు. ఆ రాసమండలంలో బ్రహ్మదేవుడికి అంతా కృష్ణమయంగా కనిపించింది. అందరిది ఒకే వేషం, ఒకే రూపం, ఒకే అలంకరణ, ఒకే వయస్సు, ఒకే ఆసనం. అందరూ ద్విభుజులే, మురళీహంతులే, వనమాలాధారులే, మయూర పించాలంకృతులే, కౌస్తుభ భూషితులే. అందరూ శ్రీకృష్ణ పరమాత్మలే. ఎవరు సేవ్యులో ఎవరు సేవకులో తెలియలేదు. ఎవరికి చెప్పాలో ఎవరు ఏమి చెప్పాలో తోచలేదు. క్షణకాలం తేజస్వరూపం కనబడుతుంది, మరుక్షణంలో రూపం కనబడుతుంది, ఇంకో క్షణంలో నిరాకారం, మరో క్షణంలో సాకారం, ఇంకో క్షణంలో నిరాకార సాకార సంయుతం. ఒక క్షణంలో శ్రీకృష్ణుడు ఒంటరిగా కనపడుతున్నాడు, మరుక్షణంలో రాధా సమేతుడై కనపడుతున్నాడు. రాధా రూపంలో కృష్ణుడు, కృష్ణ రూపంలో రాధ కనపడుతున్నారు. ఏది స్త్రీ రూపం, ఏది పురుష రూపం బ్రహ్మదేవుడే పోల్చుకోలేకపోయాడు. ఇక ఇది కాదు పద్ధతి అనుకుని కళ్ళు మూసుకుని హృదయ పద్మంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానించాడు, భక్తితో స్తుతించాడు. అతడి ఆజ్ఞతో కన్నులు తెరిచి ఎట్ట ఎదుట రాధా వక్షస్థల స్థితుడైన శ్రీకృష్ణుని దర్శించాడు. మళ్ళీ నమస్కరించి స్తుతించాడు. బ్రహ్మాది దేవతలు ఎందుకు వచ్చారో వారు చెప్పకుండానే గ్రహించిన శ్రీకృష్ణుడు చిద్విలాసంగా ఆప్యాయంగా పలకరించాడు. విరించి కుశలమా, రా కమలాపతి, క్షేమమా, పైకిరా మహాదేవా, బాగున్నావా, ఇటురా. మహాభాగులు మీరంతా వచ్చారు గంగ కోసమని కదూ. రాధాదేవికి భయపడి గంగమ్మ నన్ను శరణు వేడింది, నా పాదపద్మంలో దాక్కుంది. మీకు ఇస్తాను, కానీ ఆవిడ భయాన్ని తొలగించండి అన్నాడు. ఈ మాటలకు బ్రహ్మదేవుడి ముఖంలో అప్రయత్నంగా చిరునవ్వు విరిసింది. వెంటనే చతుర్వదనాలతో చతుర్వేదాలతో రాధాదేవిని స్తుతించాడు. అమ్మా రాధిక, ఈ గంగ రాసమండలంలో నీ శరీరం నుంచి జన్మించింది. శంకరుడి సంగీతానికి కరిగిపోయిన మీ దంపతులే ఈ రూపం. కృష్ణాంశతోనూ నీ అంశతోనూ అవతరించింది. మీకు అత్యంత ప్రీతిపాత్రయైన కన్యక. నీ మంత్రాన్ని స్వీకరించి భక్తితో నిన్ను పూజిస్తుంది. వైకుంఠేశ్వరుడైన చతుర్భుజుడు ఈమెకు భర్త అవుతాడు. భూలోకంలో ప్రవహించే ఈవిడ కలకు సముద్రుడు వల్లభుడవుతాడు. గోలోకంలో ఉన్న గంగమ్మయే సర్వలోకాల్లోనూ ఉంటుంది. అవన్నీ కలాంశ రూపాలు. నువ్వు సాక్షాత్తు కన్నతల్లివి, దేవేశివి. ఈ గంగ నీకు కూతురు లాంటిది. బ్రహ్మదేవుడి ప్రసంగానికి రాధాదేవి సంతోషించింది. కోపం విడిచిపెట్టి చిరునవ్వుతో ప్రసన్నురాలయ్యింది. అప్పుడు గంగాదేవి శ్రీకృష్ణుడి పాదాంగుష్టం నుంచి బయలు వెడలింది. అందరూ ఆమెను సత్కరించి గౌరవించారు. ఆ జలాధిష్టాన దేవత ఆ సభాస్థలంలో మౌనంగా నిలిచింది. మెల్లగా జలరూపాన నదిగా మారింది. ఆ నీటిని కొంచెం తన కమండలములోకి తీసుకున్నాడు బ్రహ్మ. చంద్రశేఖరుడు కొంచెం శిరస్సు మీద నిలుపుకున్నాడు. అటుపైన చతుర్ముఖుడు గంగాదేవికి రాధామంత్రాన్ని స్తోత్ర కవచ ధ్యాన పూజా విధానాంశాలతో సహా ఉపదేశించాడు. అదంతా సామవేదోక్తం. మంత్రోపదేశం పొంది గంగాదేవి రాధికను పూజించి వైకుంఠానికి వెళ్ళిపోయింది. లక్ష్మి, తులసి, గంగా, సరస్వతి వీరు నలుగురు నారాయణుడి ప్రియాంగనలు. లక్ష్మీ సరస్వతి గంగా తులసి లోకపావని ఏతా నారాయణస్వేన చతస్రో యోషితో మునే. అప్పుడు శ్రీ కృష్ణ పరమాత్మ మేఘ గంభీర స్వరంతో ప్రసంగించాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, దేవతలారా, మునులారా, మనువులారా, అందరూ వినండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మీరంతా అదృష్టవంతులు, భాగ్యశాలులు. మీరంతా కాలచక్రంతో నిమిత్తం లేకుండా ఈ గోలోకంలో శాశ్వతంగా నివసిస్తారు. ఇప్పుడు కల్పాంతమయ్యింది. సృష్టి అంతా జలమయమైంది. ఇతర విశ్వాలలో ఉన్న బ్రహ్మాదులు అందరూ జలమగ్నులయ్యారు. వైకుంఠం తప్ప అన్నీ జలమయమైపోయాయి. చతుర్వదన, నువ్వు వెంటనే వెళ్ళి పునఃసృష్టి చెయ్యి. బ్రహ్మలోకంలో మొదలుపెట్టి సర్వలోకాలను సృష్టించు. అటుపైన గంగాదేవి వస్తుంది. ఇలాగే ఇతర విశ్వాలను, అక్కడ బ్రహ్మాదులను నేను సృష్టి చేస్తాను. నువ్వు ఈ దేవతలతో కలిసి వెంటనే వెళ్ళు. ఇప్పటికి చాలా కాలం గడిచింది. చాలామంది చతుర్ముఖులు అంతరించారు, మళ్ళీ ఆవిర్భవించారు. ఇది కాలరహస్యం, నాకు మాత్రమే తెలుసని చెప్పి రాధాసహితుడై అంతఃపురంలోకి నిష్క్రమించాడు. బ్రహ్మాది దేవతలు పునఃసృష్టికి ఉద్యుక్తులై బయలుదేరారు. గోలోకంలో ఉన్న గంగ బ్రహ్మదేవుడు సృష్టించిన ప్రతి లోకానికి క్రమక్రమంగా వెళ్ళింది. ముందుగా వైకుంఠానికి, తర్వాత అటుపైన జనలోకానికి, ఆ పైన బ్రహ్మలోకానికి, అటు తరువాత భూమి ఆది లోకాలకు ప్రవేశించింది. నారద, విష్ణుపాదంలో నుంచి ఆవిర్భవించి విష్ణుపదిగా కీర్తించబడిన గంగాదేవి పుణ్యగాథ ఇది. మరింక ఏ మంగళప్రదమైన వృత్తాంతాన్ని వినాలనుకుంటున్నావో చెప్పు, తెలియజేస్తాను అని ముగించాడు నారాయణ మహర్షి. ఓం శ్రీం గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 189వ భాగం సంపూర్ణం. 12వ అధ్యాయం సంపూర్ణం.